Prema Theeralu ధారావాహిక 11వ భాగం. రచన త్రిగుళ్ళ లక్ష్మీ శర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: ఇంజనీరింగ్ చదువుతున్న ఫణి స్నేహితుడు కరుణాకర్ చెల్లెలు లలితను ప్రేమించి పెద్దల అనుమతితో పెళ్లి చేసుకుంటాడు. వారికి కపర్ది అనే బాబు పుడతాడు. కరుణాకర్ రాధను పెళ్లి చేసుకుంటాడు. కాలక్రమేణా లలిత కరుణాకర్ మధ్య దూరం వస్తుంది. ఫణి అనారోగ్యానికి గురవుతాడు. బ్రెయిన్ ట్యూమర్గా తేలుతుంది. ఆపరేషన్ ఖర్చు 20 లక్షలు అవుతుందని డాక్టర్లు చెబుతారు. మేనేజర్ కిరణ్ సహాయంతో ఫణి ప్రాణాపాయం నుంచి బయటపడతాడు. కానీ కిరణ్ లలితల మధ్య పరిచయం సరితకు రాధకు అనుమానంగా కనిపిస్తుంది. మార్ఫింగ్ ఫోటోలతో లలితను చెడుగా చూపి ఫణిని మానసికంగా మభ్యపెడుతుంది సరిత. ఇక Prema Theeralu ధారావాహిక 11వ భాగం వినండి. ఏంటి నా ఇంటికి వచ్చి నన్ను దబాయింపుగా మాట్లాడుతున్నావు? ఆయనకు మాట్లాడాలనిపిస్తే నాతో మాట్లాడతారు, మధ్యలో నీ పెత్తనం ఏమిటి? ఏమండి ఏంటిది? రాత్రంతా ఎక్కడికి వెళ్ళారు? ఫోన్ చేసినా ఎత్తలేదు. కనీసం ఒకసారి చెప్పాలనిపించలేదా మీకు? కిరణ్ కూడా చాలాసార్లు ఫోన్ చేశాట, మీరెత్తలేదు అంటున్నాడు అని గయ్యమని లేచింది లలిత తన భర్త మీద కోపంతో. ఏ నీకు చెప్పాలా? చెబితే గాని ఇంట్లో ఉండనివ్వవా? నీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. ముందు పేపర్ల మీద సంతకం పెట్టు, తర్వాత సంగతి మాట్లాడతా అని లలిత ముఖం మీదకు పేపర్లను విసిరేశాడు ఫణి. ఏం మాట్లాడుతున్నారు? ఏమైంది మీకు? ఈ పేపర్లేంటి? సంతకాలేంటి అని పేపర్లను తీసుకుని చూసిన లలిత విడాకుల నోటీసు అని రాసి ఉండడం చూసి కాళ్ల కింద భూమి పగిలిపోతున్నట్లు అనిపించింది. పరుగున పేపర్లు పట్టుకుని ఫణి దగ్గరకు వచ్చి, ఏమండి మనం విడాకులు తీసుకోవడం అంటే ఏమిటి? ఎవరో మీ మనస్సు మార్చేస్తున్నారు. ఇన్నాళ్ల మన కాపురంలో గొడవలు లేవు, తిట్టుకోవడం లేదు. ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నారు అని భర్త చేతులు పట్టుకొని అడిగింది లలిత. నీతో మాట్లాడడం కూడా మా బావకు ఇష్టం లేదు. నేనే బలవంతంగా తీసుకువచ్చాను. అసలు నీ ముఖం కూడా చూడనన్నాడు. మర్యాదగా సంతకం పెట్టివ్వు, బావను తీసుకుని వెళ్తాను అని లలిత చేతుల నుండి ఫణిని విడదీస్తూ అంది సరిత. ఏయ్, ఎవరివే నువ్వు? మా భార్యాభర్తల మధ్య చిచ్చు పెడుతున్నావు. నీ మొగుడు వదిలేశాడు, చాలక నా మొగుడు వెంట పడుతున్నావు. మా పచ్చని కాపురంలో నిప్పులు పోస్తున్నావు. నువ్వు తల బండకేసి కొట్టుకున్నా కూడా నేను సంతకం పెట్టను అని సరిత చెంప మీద గట్టిగా కొట్టింది లలిత ఆవేశంతో. ఫణి ఆగ్రహంతో, నీకు ఎంత ధైర్యం, నా ముందే నా మరదల్ని కొడతావా? ఉండు, నీ పని చెబుతా అంటూ లలిత మీదికి వచ్చాడు.
నాయన ఫణి, ఎందుకింత ఆవేశం? ఎన్నడూ లేనిది లలిత మీద చెయ్యెత్తుతున్నావు, ఏమైంది అని సావిత్రమ్మ గొడవ విని లోపలికి వచ్చింది. లలిత ఏడుస్తూ, పిన్ని, వీళ్ళు విడాకులు అంటున్నారు, నేను ఏ పాపం చేశానో చెప్పండి అని బోరుమంది. సావిత్రమ్మ షాక్ అయి, ఫణి, చెప్పా పెట్టకుండా ఈ నిర్ణయం ఏమిటి? ఒక బాబుకు తండ్రివి నువ్వు, ఇంత పెద్ద నిర్ణయం తీసుకోవడం ఏంటి అని ప్రశ్నించింది. సరిత చల్లగా, ఆంటీ, ఫణి మా బావ. ఈ లలిత చేసిన దుర్మార్గం వల్ల ఆయనకు జీవితం మీద విరక్తి వచ్చింది. ఆత్మహత్యకు ప్రయత్నించిన వాణ్ణి నేనే కాపాడాను. ఇప్పుడు ఆయనకు ఈమె ముఖం కూడా చూడాలని లేదు. మీరు ఈ విషయంలో జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదు అంది. తర్వాత ఫోన్లో మార్ఫింగ్ వీడియో చూపించింది. సావిత్రమ్మ, లలిత ఇద్దరూ అవాక్కయ్యారు. వీడియో చూసి సావిత్రమ్మ ముఖం తారుమారైంది. ఇది నిజం కాదు, ఈ వీడియో అబద్ధం. పిన్ని, నేను మీ కూతుర్లా ఉన్నాను. నాకు కిరణ్ అన్నయ్య లాంటివాడు. వీళ్ళు నన్ను చెడుగా చూపించడానికి కుట్ర పన్నుతున్నారు అని లలిత కన్నీరు కారుస్తూ సావిత్రమ్మ కాళ్ళు పట్టుకుంది. కానీ ఫణి తీరే మారిపోయింది. చాలు లలిత, నువ్వంటే అసహ్యం వెళ్తోంది. నువ్వలా చేస్తావనుకోలేదు. ఇప్పుడు నిన్ను నమ్మడం నాకు అసాధ్యం అని గట్టిగా అన్నాడు. సరిత చీదరించి, మరి బావా ఇంకెందుకు ఆలస్యం, సంతకం చేయకపోతే కోర్టు నుండి సమన్లు పంపిద్దాం అంది. సావిత్రమ్మ కూడా చివరికి, చాలు లలిత, ఇక ఈ ఇంట్లో ఉండకు, 2 రోజుల్లో ఇల్లు ఖాళీ చేయి అంది. సరిత దుర్ముఖంతో, బాబు కూడా నీకే పుట్టాడా ఏమో అన్న వెంటనే లలిత ఆగ్రహంతో సరిత గొంతు పట్టుకుంది. ఫణి వచ్చి లలిత చెంప పగలగొట్టాడు. ఇక చాలు, నీ కొడుకుతో ఇక్కడి నుండి వెళ్ళిపో, మళ్ళీ నా కళ్లకు కనిపించవద్దు అని కాగితాలపై బలవంతంగా సంతకాలు చేయించి వెళ్ళిపోయాడు. సరిత హేళనగా, ఇప్పటికీ అర్థమైందనుకుంటా నీకు అంటూ నవ్వుకుంటూ బయటకు వెళ్ళింది. లలిత పిచ్చిదానిలా ఏడుస్తూ ఇల్లంతా తిరిగింది. కొడుకు కబర్దీ స్కూల్ నుండి వచ్చి, అమ్మ ఆకలేస్తోంది అన్నాడు. అతన్ని గుండెలకు అదుముకొని మళ్ళీ విలపించింది. తనకు ఏం జరిగిందో ఆ బాలుడికి చెప్పలేకపోయింది. చివరికి ఇక్కడ ఉంటే ఎవరో చెప్పేస్తారు అని నిర్ణయించి చిన్న ఉత్తరం రాసి ఇంట్లో పెట్టి బాబు చేయి పట్టుకుని వెళ్ళిపోయింది, ఎవరికీ తెలియనంత దూరంగా. ఇంకా ఉంది Prema Theeralu ధారావాహిక 12వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTelugukathalu.com visit చేయండి. Thank you.